హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మార్నింగ్ అవుతుంది. రాజ్ బాబుని తీసుకుని అలా హాల్లోకి వస్తారు. కావ్య అందరికీ కాఫీ టీ అంతా సర్వీస్ చేస్తూ ఉంటుంది. అపర్ణాదేవి రాజ్ని చూసి చాలా అంటే చాలా కోపంగా ఫీల్ అవుతారు. వెంటనే రాజ్తో, రాజ్, ఎవరు నిన్ను ప్రశ్నించినా ప్రశ్నించకపోయినా, ఎవరు నిన్ను నిలదీసినా నిలదీయకపోయినా ఒక తల్లిగా నిన్ను నిలదీసే హక్కు నాకు ఉంది. నువ్వు ఎందుకు ఇలా చేశావని నేను అడగాలనుకోవటం లేదు. ఎందుకు కావ్యకి అన్యాయం చేశావని కూడా నేను అడగాలనుకోవటం లేదు. కానీ ఒక విషయాన్ని నీకు చెప్పాలి అనుకుంటున్నాను. ఈ పసిబిడ్డ ఎవరో మాకు తెలీదు. కాబట్టి ఈ పసిబిడ్డకి నీకు సంబంధం లేదని, ఈ పసిబిడ్డని వాళ్ళ కన్న తల్లి ఇంట్లో వదిలేసి వచ్చేసేయ్ అని అంటారు అపర్ణాదేవి. రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంట్లో వాళ్ళందరూ ఇంకా స్టన్ అయిపోతారు ఆ డెసిషన్కి. కావ్య కూడా అలా చూస్తూ ఉండిపోతుంది. మమ్మీ, చిన్నప్పటి నుండి నేను ఎప్పుడూ నీ మాట కాదనలేదు. ఎప్పుడూ నువ్వు చెప్పినట్లుగానే విన్నాను. నీ అడుగుజాడల్లోనే నడిచాను. కానీ నువ్వు ఈ విషయంలో చాలా తప్పుగా మాట్లాడుతున్నావు మమ్మీ. వీడు నా బిడ్డ, నా రక్తం. అలాంటిది వీణ్ణి ఒక తండ్రి లేని అనాథలా చూడాలని నేను అనుకోవటం లేదు. వీడు నా వంశం కాబట్టి నాతోనే ఉంటాడు, నాతోనే పెరుగుతాడు అని అంటాడు రాజ్. అపర్ణాదేవికి చాలా కోపం వస్తుంది. అవునా, సరే, నీ నిర్ణయం నువ్వు చెప్పావు కదా, నా నిర్ణయం కూడా నన్ను చెప్పనివ్వు. ఒకవేళ ఈ పసివాడిని నువ్వు వదిలి రాకపోతే ఇకపై దుగ్గిరాల ఇంటికి నీకు ఆ బిడ్డకి ఎలాంటి సంబంధం ఉండదు. ఈ ఇంట్లో నిన్ను ఎవ్వరూ దుగ్గిరాల ఇంటి వారసుడిగా గుర్తించేదే ఉండదు అని అంటారు అపర్ణ. ఆ డెసిషన్కి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అపర్ణ అని అంటారు సుభాష్. ఏవండి, మీరు మాట్లాడొద్దు, మీరే కాదు ఎవరూ మాట్లాడొద్దు. ఈ ఇంటి పెద్ద కోడలిగా నేను ఎప్పుడూ ఎలాంటి తప్పుడు నిర్ణయం తీసుకోలేదు. కానీ నా కొడుకు నిలువెత్తు సంస్కారంతో పెంచానని ఇన్నాళ్ళు మురిసిపోయిన ఈ తల్లికి ఈ బిడ్డని నిలువెత్తు సాక్ష్యంగా చూపిస్తూ నాకు బానే సమాధానం చెప్పావు. అందుకే నా తప్పుని నేను తెలుసుకున్నాను, వెయ్యాల్సిన శిక్ష వేస్తున్నాను. ఇప్పటికైనా ఆ బిడ్డని వదిలి వస్తావా, లేకపోతే ఈ ఇంటితో నీకున్న సంబంధాన్ని తెంచుకుంటావా అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, నేను ఎప్పుడూ ఎలాంటి తప్పు చేయాలని అనుకోను. కానీ ఈ బిడ్డ విషయంలో నేను మీరు చెప్పిన మాట వినాలి అనుకోవటం లేదు. ఒకవేళ ఈ బిడ్డ నాతోనే ఉంటే దుగ్గిరాల ఇంటికి మాయని మచ్చగా అవుతుందని మీరు అనుకున్నా, ఈ ఇంటి పేరు ప్రతిష్టలు దెబ్బతింటాయని మీరు భావించినా, ఈ ఇంటికి నేను సరిపడనని మీరు మనస్ఫూర్తిగా కోరుకున్నా వాటిని నేను శిరసా వహిస్తాను.
ఈ ఇంటితో నాకు ఎలాంటి సంబంధం లేదని నువ్వే చెప్పావు కదా మమ్మీ. అలాంటప్పుడు ఈ ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండాలి అనుకోవటం లేదు. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా తల వంచే నేను ఈ నిర్ణయానికి కూడా తల వంచుతున్నాను. దుగ్గిరాల ఇంటితో సంబంధం మాత్రమే కాదు, ఈ ఇంట్లో ఉండే అర్హత కూడా నాకు లేనట్టే. కాబట్టి కట్టుబట్టలతో ఈ ఇంటి నుండి నేను వెళ్ళిపోతున్నాను మమ్మీ, వెళ్ళిపోతున్నాను అని రాజ్ ఆ బిడ్డని తీసుకొని అలా పాపం ఇంటి నుండి వెళ్ళిపోవాలని డిసైడ్ అవుతాడు. రాజ్ డెసిషన్ విన్న రుద్రాని, రాహుల్, అనామిక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మయ్యా, బావగారు ఇంటి నుండి వెళ్ళిపోతే ఈ ఇంటికి రారాజు నా భర్తే అవుతాడు అని అనామిక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రుద్రాని అనామిక వైపు చూస్తూ, పిచ్చిదానా, నీ భర్త ఈ ఇంటికి రారాజు అవుతాడని కలలు కంటున్నావు, కానీ నీ భర్తని తప్పించి నా కొడుకుకి పట్టాభిషేకం చేస్తాను అని రుద్రాని మనసులో అనుకుంటుంది. అపర్ణాదేవి మాత్రం అలా పాపం స్ట్రాంగ్గా నిల్చొని ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతారు. మమ్మీ, నాకు నీ ఆశీర్వాదం కావాలి. ఇకపై ఈ రాజ్కి ఇంటి పేరు లేదు, ఇల్లు లేదు, వంశం లేదు. ఈ రాజ్ కేవలం ఒంటరివాడు, బిడ్డతో ఒంటరిగానే ఉండాలని అనుకుంటున్నాడు అని చెప్పి ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు రాజ్. ఆగండి అని ఒక గొంతు వినపడుతుంది. వెంటనే వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ కావ్య కనబడుతుంది. ఒక్కసారిగా రాజ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. చూడండి, మీరు ఈ ఇంట్లో లేకపోతే నేను మాత్రం ఈ ఇంట్లో ఉండి ఏం చేయగలను? అయోధ్యలో రాముడు సీతని ఉండిపోమని చెప్పినా సీత లేదు. మీరు ఎక్కడికి వెళ్తే అదే నా అయోధ్య అని, చావైనా బ్రతుకైనా మీతోనేనని సీతమ్మ రాముని వెంట నడిచింది. నేను సీతమ్మంత గొప్పదాన్ని కాకపోవచ్చు, కానీ భర్త అడుగుజాడల్లోనే నడవాలని దృఢమైన సంకల్పం కలిగి ఉన్న ఆడదానిని. కాబట్టి మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను, మీరు ఎక్కడికి వెళ్తే నన్ను అక్కడికి తీసుకువెళ్ళండి అని అంటుంది కావ్య. అపర్ణాదేవి కూడా అలా ఇంకా షాక్లో ఉండిపోతారు కావ్య డెసిషన్కి. రాజ్ పాపం కావ్య వైపు చాలా అభిమానంగా ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇందిరాదేవి వెంటనే లేచి క్లాప్స్ కొడుతూ ఉంటారు. శభాష్ శభాష్ మనవరాలా, నిజంగా ఇవాళ నువ్వు దుగ్గిరాల ఇంటి కోడలిగా నిరూపించుకున్నావు. కేవలం డబ్బు, అందం, ఐశ్వర్యం ఇవి చూసే ఈ మధ్య పెళ్లి చేసుకుంటున్నారు. ఎవరికి వారు సరితూగకపోతే వదులుకుంటున్నారు, విడాకులు తీసుకుంటున్నారు. కానీ నువ్వు మాత్రం నీకు భర్త నుండి ప్రేమ రాకపోయినా, భర్తకి నీపై ఇష్టం లేకపోయినా, భర్త వేరే బిడ్డని తీసుకువచ్చి తన బిడ్డ అని అందరి ముందు చెప్పినా ఇవేమీ నువ్వు ఆలోచించకుండా భర్త అడుగు జాడల్లోనే నడుస్తూ తన వెంటే వెళ్ళాలనుకున్నావు చూడు. నిజంగా నువ్వు చాలా చాలా గొప్పదానివయ్యావమ్మా.
అని ఇందిరాదేవి చాలా ఇంకా అప్రిషియేట్ చేస్తూ ఉంటారు కావ్యని. ఇంకా రాజ్ కావ్య అలా పాపం ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇటువైపు అపర్ణాదేవి బాధపడుతున్నా తను తీసుకున్న నిర్ణయానికి అలా కట్టుబడి ఉంటారు అపర్ణాదేవి. ఇందిరాదేవి, సీతారామయ్య గారు, సుభాష్ గారు, ప్రకాష్ గారు వీళ్ళందరూ చాలా బాధపడుతూ ఉంటారు. ధాన్యలక్ష్మికి కూడా మనసులో చాలా బాధ వేస్తూ ఉంటుంది. అక్క, నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది, కానీ చెప్పేంత స్థాయి నాకు లేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. వెంటనే సుభాష్ కూడా, అవును అపర్ణ, రాజ్ తప్పే చేశాడు, ఆ తప్పుని ఒప్పుకున్నాడు, అంత మాత్రాన తను బయటికి వెళ్ళిపోతానంటే నువ్వైనా ఆపాల్సింది కదా అని అంటారు సుభాష్ అపర్ణతో. ఏవండి, నేను మొదటి నుండి ఇలాగే ఉన్నాను. దుగ్గిరాల ఇంటి పెద్ద కోడలిగా నేను తీసుకోవాల్సిన నిర్ణయం నేను తీసుకున్నాను. తప్పు చేస్తే ఎవరు కాదు కదా, నా కొడుకునైనా క్షమించను అని అందరి ముందు నిరూపించుకున్నాను. ఎవరు చేసిన పాపాలకి, ఎవరు చేసిన తప్పులకి వాళ్లే శిక్ష అనుభవించాలి. కాబట్టి రాజ్ ఒక బిడ్డని తీసుకువచ్చాడు కాబట్టి వాడు అనుభవించాల్సిన శిక్ష వాడు అనుభవించాలి. ఇక కావ్య గురించి అంటారా, ఆ కావ్య ఎందుకు అలా చేస్తుందో నాకు అర్థం కావటం లేదు. తను కూడా వెళ్ళనివ్వండి, కష్టాలు పడనివ్వండి, నేనేమి చెయ్యలేను అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటుంది అపర్ణాదేవి. వెంటనే రుద్రాని, హా, ఈ ఇల్లే ఒక రణరంగంగా మారింది. రాముడు ఇంటిని వదిలి వెళ్ళిపోయినట్టు రాజు ఇంటిని వదిలి వెళ్ళిపోయాడు. మరి ఇప్పుడు ఖాళీగా ఉన్న సింహాసనంలో కూర్చునేది ఎవరు? చెప్పు చెప్పు వదినా అని అంటుంది రుద్రాని. ఇంకా అపర్ణ సైలెంట్గా ఉంటుంది. చూడు రుద్రాని, నువ్వు ఏ ఉద్దేశంతో అంటున్నావో మాకు బాగా అర్థమైంది. ఎవరినైనా మేము స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఎండీని చేస్తాం, కానీ నీ కొడుకుని మాత్రం చేసే ప్రసక్తే లేదు అని అంటారు ఇందిరాదేవి. రుద్రాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సీతారామయ్య గారు, రుద్రాని ఇప్పుడు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఎండీగా రాజ్ రాజీనామా చేసి మరీ వెళ్ళిపోయాడు. రాజ్ స్థానంలో ఎండీగా ఎవరి బాధ్యతలు చేపట్టాలి అనే విషయాలని నేను చిట్టి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటాం. అంతవరకు మీరెవ్వరూ ఈ విషయం గురించి ఆలోచించొద్దు, పద చిట్టి అని ఇంకా సీతారామయ్య గారు పాపం ఇందిరాదేవి గారు వాళ్ళ రూంలోకి వెళ్ళిపోతారు. ఇంకా అలా పాపం అందరూ ఆలోచిస్తూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా స్వప్న విజయవాడ నుండి ఇంటికి తిరిగి వస్తుంది. ఇంకా స్వప్న చాలా అలసిపోతూ, అమ్మా ఇలాంటి ట్రిప్స్ ఎప్పుడు పెట్టుకోకూడదు, అది కూడా సమ్మర్ వచ్చేసింది. హా కావ్య, కావ్య ఒక జ్యూస్ తీసుకురావే అని అలసిపోతూ ఉంటుంది పాపం స్వప్న. జ్యూస్ తీసుకుని వస్తారు. ఇంకా వెంటనే ఫేస్ చూసేసరికి అక్కడ రుద్రాని నవ్వుతూ కనబడుతుంది. అబ్బా ఏంటత్తా నువ్వు, నేను కావ్యని అడిగితే నువ్వు జ్యూస్ తీసుకొచ్చావేంటి, రాగానే నీ మొహం చూశాను చూడు అని అంటుంది స్వప్న.
కావ్య లేదంటే ఇదేమైపోతుందో అని మనసులో అనుకుంటుంది రుద్రాణి. అవును, ఏంటి ఇల్లంతా సైలెంట్గా ఉంది, ఇంతకీ కావ్య కనిపించటం లేదేంటి? కావ్య, కావ్య, అసలే దాని పెళ్లి రోజు, నేను అందుబాటులో లేను, అందుకే రాజ్ కావ్య కోసం ఒక మంచి గిఫ్ట్ తీసుకువచ్చాను. కావ్య, కావ్య అని పిలుస్తూ ఉంటుంది. హాల్లోకి అందరూ వస్తారు. కావ్య ఎక్కడా అని చెప్పి అందరినీ అడుగుతుంది స్వప్న. కానీ కావ్య గురించి ఎవ్వరు చెప్పకుండా సైలెంట్గా ఉంటారు. ఏంటి ఎవరడిగినా సమాధానం చెప్పరే అని అంటుంది స్వప్న. ఏం చెప్తారు, కావ్య ఈ ఇంటి నుండి కట్టు బట్టలతో పతే ప్రత్యక్ష దైవం అని చెప్పి రాజ్తో వెనకాల వెళ్ళిపోయిందని చెప్పమంటావా అని అంటుంది రుద్రాణి. ఒక్కసారిగా స్వప్న షాక్ అయిపోతుంది. ఏంటి అని అంటుంది. అవును, ఇప్పుడు నీకు జరిగిందంతా చెప్పాలంటే సాయంత్రం అవుతుంది కాబట్టి చిటికెలో చెప్పేస్తాను అని ఇంకా జరిగిందంతా లైక్ ఇలా మ్యారేజ్ డేకి రాజ్ ఒక బాబుని తీసుకురావడం, తనే వాళ్ళ వారసుడని చెప్పడం, అపర్ణాదేవి కఠిన నిర్ణయం తీసుకోవడం, ఇవన్నీ విషయాలు చెప్పేస్తుంది రుద్రాణి. ఒక్కసారిగా స్వప్న షాక్ అయిపోతుంది. అసలు ఏంటి ఇది, ఇల్లేనా? నిజంగా ఈ రోజు నాకు ఈ ఇంట్లో ఉంటున్నందుకు సిగ్గేస్తుంది. అయినా రాజలాంటి తప్పు చేయడం ఏంటి? అంతేలే, కావ్య ఎన్నన్నా పడుతుంది, ఎన్ని తిట్టినా భరిస్తుంది, ఎవరు ఎన్ని మాటలన్నా సర్దుకుపోతుంది. అలాంటి దానికి ఇలా అన్యాయం చేసేవాళ్ళే దొరుకుతారు. రాజ్ ఎంతో మంచివాడని, ఎవ్వరికీ అన్యాయం చేయడని, రాజ్ చాలా దానాత్ముడని ఇన్నాళ్ళు నేను అనుకున్నాను. కానీ ఎవరి బుద్ధేంటనేది ఈ రోజే బయటపడింది. అయినా కావ్య అలా చేయకుండా ఉండాల్సింది. నా చెల్లికి అన్యాయం చేసిన ఈ ఇళ్ళంటేనే నాకు అసహ్యం వేస్తుంది. నాలాంటిది రాజ్కి భార్యగా వచ్చుంటే అప్పుడు తెలిసేది రాజ్ చాలా చాలా కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు అని బాధపడుతూ ఉంటుంది స్వప్న. స్వప్న మాటలకి ఎవ్వరూ ఒక్కటంటే ఒక్క సమాధానం కూడా చెప్పుకోలేరు. అలా అందరూ సైలెంట్గా నిల్చొని ఉండిపోతారు. ఎందుకు మీకు ఈ ఇల్లు, ఎందుకు మీకు ప్రతిష్ట? ఇంట్లో ఉండి నగలు వేసుకొని అటు ఇటు తిరగడం వరకేనా మీ పెద్దరికం? చెట్టంత కొడుకు తప్పు చేస్తే బుద్ధి చెప్పుకోలేక ఇంటి నుండి బయటికి గెంటేశారు ఈ ఆంటీ. అదంతా వీళ్ళందరూ డ్రామా చూసినట్టు చూస్తున్నారు. వా, ఈ ఇంటికి దుగ్గిరాల ఇల్లు అని కాదు, దుమ్ము పట్టిన ఇల్లు అని పేరు పెట్టుకోవాల్సింది, కరెక్ట్గా సెట్ అయ్యేది అని చెప్పి స్వప్న అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అందరూ సైలెంట్గా ఎవరి రూమ్లోకి ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రాజ్, కావ్య ఆ బిడ్డతో అలా ఇంకా రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. పాపం కావ్య అయితే చాలా రాజ్ వైపు అభిమానంగా చూస్తూ ఉంటుంది. రాజ్ కూడా ఇంకా అలా నడుస్తూ వెళ్తూ వెళ్తూ ఉంటాడు. బిడ్డ మధ్యలో పాపం ఏడుస్తూ ఉంటాడన్నమాట. ఇంకా వాణ్ణి ఎంత ఎత్తుకున్నా సరే ఆ బిడ్డ ఏడుపు ఆపడు. వెంటనే కావ్య ఆ బిడ్డని ఎత్తుకుంటుంది.
కావ్య ఆ బాబుని ఎత్తుకొని అటు ఇటు తిప్పుతూ ఆడిస్తూ ఉంటుంది. వెంటనే ఆ బాబు ఏడుపు ఆపేస్తారు. ఇంకా రాజ్ కావ్య వైపు చాలా అభిమానంగా చూస్తూ ఉంటారు. అలా ఇంకా వాళ్ళు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక కార్ అడ్డొస్తుంది రాజ్ అండ్ కావ్యకి. ఆ కార్లో ఉన్నది ఎవరో కాదు, శ్వేత. శ్వేత అలా రోడ్డుపై ఉన్న రాజ్ కావ్యం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాజ్, నువ్వేంటి ఇక్కడ, అది కూడా రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తున్నావు, ఏమైంది రాజ్ అని అడుగుతుంది శ్వేత. ఏం లేదు శ్వేత అని అంటాడు రాజ్. లేదు రాజ్, ఏదో విషయాన్ని నువ్వు దాచిపెడుతున్నావు, నాతో ఏమైందో చెప్పు రాజ్. అయినా కావ్య కూడా నీతో పాటు రావడం ఏంటి? కావ్య శ్వేతతో మాట్లాడుతుంది. కట్టుకున్న భార్య నేను అర్థం చేసుకున్నా, ఇంట్లో వాళ్ళు వీరిని అర్థం చేసుకోలేకపోయారు, అందుకే వీరు ఇంటిని వదిలి వచ్చేయాల్సి వచ్చింది అని అంటుంది కావ్య. వాట్, రాజ్ ఇల్లు వదిలి వచ్చేశాడా? అసలు నా మైండ్ పనిచేయటం లేదు, ఇలా ఎంత జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు. రాజ్ రా, మా ఇంటికి వెళ్దాం అని అంటుంది శ్వేత. వద్దు శ్వేత, నేను ఏదో ఒక ఇల్లు చూసుకుంటాను అని అంటాడు రాజ్. రాజ్, నువ్వు చిన్నప్పటి నుండి నా బెస్ట్ ఫ్రెండ్వి, ఏ విషయంలో అయినా నాకు ఎంతో హెల్ప్ చేశావు. మొన్న నా హస్బెండ్ అరవింద్కి నాకు గొడవలు అయినంత మాత్రాన కూడా నువ్వు ఆ విషయంలో నాకు చాలా హెల్ప్ చేశావు. వాడి నుండి నేను విడిపోవడానికి నాకు ఎంతో హెల్ప్ చేశావు. అలాంటిది నువ్విప్పుడు నరి రోడ్డుపై ఇంటి నుండి వచ్చేసి ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకోగలను రాజ్? నువ్వు మా ఇంటికి రావాల్సిందే. నువ్వు నిజంగా నన్ను ఒక ఫ్రెండ్గా నమ్మితేనే నువ్వు మా ఇంటికి వస్తావు, రా రాజ్ అని పాపం ఇంకా శ్వేత కావ్యని, రాజ్ని, ఆ బాబుని ముగ్గుర్ని తన ఇంటికి తీసుకువెళ్తుంది. అలా ఇంకా కావ్య అయితే మిల్క్ వేడి చేసి ఒక బాటిల్లో పట్టి బాబుకి మిల్క్ ఇస్తూ ఉంటుంది. ఇటువైపు రాజ్ అదంతా ఇంకా అలా చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. శ్వేత రాజ్ దగ్గరికి వస్తుంది. రాజ్, అసలు ఏం జరుగుతుంది, ఈ బాబు ఎవరు అని అడుగుతుంది శ్వేత. శ్వేత, అదంతా ఇప్పుడు నేను చెప్పలేను, కానీ నాకు ఉండడానికి ఒక ఇల్లు కావాలి. నువ్వు ఇబ్బంది పడద్దు, నేను ఒక ఇల్లు వెతుక్కుంటాను అని అంటాడు రాజ్. రాజ్, చిన్నపిల్లల్లా మాట్లాడద్దు. నువ్వు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు మా ఇంట్లో ఉండొచ్చు, అర్థమవుతుందా? కానీ ఈ బాబు విషయమే నాకు అర్థం కావట్లేదు అని అంటుంది శ్వేత. ఇంకా రాజ్ అలా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు. రాజ్ కాలేజ్ డేస్లో చదివినప్పుడు హాస్టల్లో ఉండేవాడు. రాజ్కి అందరూ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. రాజ్ కూడా అందరితో చాలా కలకలుపుగా ఇంకా చాలా హ్యాపీగా ఉండేవాడు అనమాట రాజ్. అదే టైంలో తన జూనియర్ అమ్మాయి ఇంకా రాజ్కైతే పరిచయం అవుతుంది. రాజ్ని ఎప్పుడూ అన్నయ్య అన్నయ్య అని పిలుస్తూ రాజ్తో చాలా ప్రేమగా ఉండేది రాజ్ వాళ్ళ చెల్లెలు. తన పేరు భవ్య అన్నమాట. ఇంకా అలా రాజ్కి రాఖీ ఫెస్టివల్ రోజు రాఖీ కడుతూ, అన్నయ్య నాకు ఎవ్వరూ లేరు, నేను ఒక అనాథని, కానీ స్కాలర్షిప్ ద్వారా ఈ కాలేజ్లో జాయిన్ అయ్యాను. నిన్ను చూస్తే నాకు నా సొంత అన్నయ్యని చూసినట్లే అనిపిస్తుంది. ఇకపై నువ్వు నన్ను చెల్లెల్లా చూసుకుంటావా అని అడుగుతుంది కొత్త క్యారెక్టర్ భవ్య అయితే రాజ్ని. వెంటనే భవ్య రాజ్ మాటిస్తాడు భవ్యకి, చూడు నేను ఏనాడు ఏ రిలేషన్ని కంప్లీట్గా ఫీల్ అవ్వలేదు, కానీ నువ్వు నాకు సొంత చెల్లెల్లా అనిపిస్తున్నావు. నీకు ఎలాంటి కష్టం వచ్చినా, నీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా అన్నయ్య అని ఒక్క ఫోన్ కాల్ చేస్తే ఎక్కడైనా నీ ముందు ఉంటాను. జీవితంలో ఎప్పుడు ఎలాంటి సమస్య వచ్చినా నీకు ఒక అన్నయ్యగా నేను నీకు అండగా ఉంటాను, అలా అని నేను మాటిస్తున్నాను అని భవ్యకి మాట ఇస్తాడు రాజ్. ఇంకా తర్వాత తర్వాత అలా ఇద్దరి మధ్య గ్యాప్ వస్తుంది. ఇంకా మొన్నటికి మొన్న కావ్యతో పెళ్లి కాక ముందు జస్ట్ అయితే అప్పుడే ఇంకా ఫోన్ కాల్ వస్తుంది భవ్య నుండి రాజ్కి. వెంటనే రాజ్ వెళ్ళి భవ్యని మీట్ అవుతాడు. అన్నయ్య నేను మోసపోయాను, నన్ను పెళ్లి చేసుకున్న భర్త నన్ను మోసం చేశాడు, కానీ ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అని చెప్పి ఇంకా అలా తను ప్రెగ్నెంట్గా ఉంటుందన్నమాట. ఇంకా పాపం దగ్గరుండి అన్ని పనులు రాజే అప్పుడప్పుడు చూసుకుంటూ తన కోసం ఒక నర్స్ని పెట్టి అలా ఇంకా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు రాజ్ తన చెల్లెళ్ళు లాంటి ఫీల్ అయ్యే భవ్యని. అలా ఇంకా భవ్యకి డెలివరీ అవుతుంది. ఇంకా కొన్ని ఇష్యూస్ వల్ల పాపం భవ్య చనిపోవాల్సి వస్తుంది. అలా ఇంకా బిడ్డని చేతిలో పెట్టి, అన్నయ్య ఈ బిడ్డని నీ చేతిలో పెడుతున్నాను, వీడికి నా అనేవాళ్ళు ఎవరూ లేరని తెలియకూడదు అని అంటుంది. నీకు నేను మాటిస్తున్నాను, వీడికపై నీ బిడ్డ కాదు నా బిడ్డ, నా వంశానికి వారసుడిగా వీడిని నేను అందరికీ పరిచయం చేస్తాను అని అలా ఇంకా బాబుని తీసుకుని వస్తాడు రాజ్. అలా ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటాడు రాజ్. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇందిరాదేవి గారు సీతారామయ్య గారు ఆలోచిస్తూ ఉంటారు. సుభాష్ ఇందిరాదేవి గారి దగ్గరికి వస్తారు. అమ్మా మీతో కొంచెం మాట్లాడాలి. రాజ్ ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు, కావ్య ఇల్లు వదిలి వెళ్ళిపోయింది, ఇల్లంతా బోసిపోయింది. కానీ మన కంపెనీ గురించి మనం ఏది ఏం చేసినా ఆలోచించాలి కదా. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి కొత్త ఎండీగా మీరు ఎవరిని అనుకుంటున్నారు అని అడుగుతాడు సుభాష్. చూడు సుభాష్, కంపెనీ మొదలైనప్పటి నుండి నువ్వు కంపెనీకి చేదోడు వాదోడుగా అన్ని పనులు చేసుకుంటున్నావు కాబట్టి మేము ఒక నిర్ణయానికి వచ్చాం. అది ఏంటి అంటే రాజ్ రాజీనామా చేశాడు కాబట్టి కావ్యని ఎండీగా చేయాలని మేము కోరుకుంటున్నాం అని అంటారు ఇందిరాదేవి. సుభాష్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మా నిజం చెప్పాలంటే ఆ విషయం మాట్లాడడానికే నేను కూడా మీ దగ్గరికి వచ్చాను. కావ్య ఖచ్చితంగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఎండీ అయితే మన కంపెనీ ఎప్పట్లాగే ఉంటుంది, అది కాకుండా అందరం సంతోషంగా ఉండొచ్చు అని కావ్యని స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఎండీ చేయాలని డెసిషన్ తీసుకుంటారు సుభాష్, ఇందిరాదేవి, సీతారామయ్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.